ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మినీ చాపర్. చూడండి, కిచెన్లో చాలా చాలా యూస్ఫుల్ అనమాట మహిళలకి. సో తక్కువ తక్కువ ఐటమ్స్, ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీకి ఎవరైనా గెస్ట్ వస్తున్నారంటేనే మిక్సీ యూజ్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ మనకి ఏదైనా సరే మిక్సీ పట్టాలంటే అవసరం అవుతుంది. కానీ ఇంట్లో నార్మల్గా ఒక ఫ్యామిలీ అంటే ఒక నలుగురు ఉండే వాటికి ఏదైనా అప్పటికి అప్పుడు ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైనా అల్లం కా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా చాపింగ్ చేసుకోవచ్చు. వాళ్ళ మసాలా ఐటమ్స్ కావచ్చు, ఏదైనా. ఇది ఎంత పడుతుందంటే మనకి వంద రూపాయలకి పడుతుందండి. వందే వంద రూపాయలు అనమాట. మనం మూడు వందలకి సేల్ చేయొచ్చు. ఒకటి అమ్మితే టూ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. మొత్తం బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది అనమాట ఒక బాక్స్లో. కనుక రోజుకి మనం ఇరవై నుంచి ముప్పై మందికి సేల్ చేసుకున్నా కూడా మీకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు ప్రాఫిట్ ఉంటుంది. స్టాల్ పెట్టుకోండి, మంచి మార్కెట్ ఏరియా చూసుకోండి, మంచి మార్కెట్ ఏరియాలో ఒక స్టాల్ పెట్టండి. స్టాల్లోనే మంచి ప్రాఫిట్ ఉంటుందన్నమాట. సో స్టాల్ పెట్టుకొని ఒక మనిషిని కూర్చోబెట్టేయండి. ఒకవేళ మీరు సేల్ చేయలేము అనుకుంటే ఒక మనిషిని కూర్చోబెట్టేయండి, శాలరీ ఇవ్వండి. ఇరవై నుంచి ముప్పై సేల్ అయితే చాలు. నాలుగు వేల నుంచి ఆరు వేలు అంటే నెలకి లక్ష ఇరవై నుంచి లక్ష ఎనభై వేల వరకు ఉన్నాయి. కూర్చునే మనిషికి శాలరీ ఇచ్చినా కూడా ఇరవై వేలు, మిగతా మొత్తం కూడా ప్రాఫిటే అనమాట. పోనీ ఇరవై అమ్మినా కూడా మంచి ప్రాఫిట్, పదే అమ్మినా కూడా అరవై వేల రూపాయలు వస్తుంది. ఇరవై వేల రూపాయలు కూర్చున్న అతనికి పోయినా మీకు నలభై వేలు వస్తుంది. ఒకవేళ మీరు కనుక రెండు స్టాల్ పెట్టారంటే ఎనభై వేల రూపాయలు రెండు స్టాల్ మీద ఉంటుందన్నమాట. సో ఇద్దరు మనుషుల్ని పెట్టైనా సేల్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ప్రతిసారి చెప్పేదే, కెనోపీ టెంట్ అనేది పెట్టుకోండి. కెనోపీ టెంట్ మీదే మీ ఐటమ్స్ అనేది ఆ రేట్తో సహా డిస్ప్లే చేయండి. ఎందుకంటే జనాలు చూడగానే అర్థమైపోతుంది. వచ్చిన వాళ్ళకి డెమో కోసం ఒక పీస్ రెడీగా ఉంచేయండి. వచ్చిన వాళ్ళకి చాపింగ్ చేసి చూపించండి. సో ఆటోమేటిక్గా కొంటారు. వందల మంది వచ్చి చూడొచ్చు. కాకపోతే మన మన టార్గెట్ పది నుంచి ఇరవై మంది లేకపోతే ముప్పై మంది ఉంటే చాలు. సో సిటీలో ట్రై చేయండి ఇటువంటి బిజినెస్లో, మంచి ఆదాయం అయితే ఉంటాయన్నమాట.